హాయ్ అండి, అందరికీ నమస్కారం. NALLIS CHICKS AND ROOSTERSకి తిరిగి స్వాగతం. నా పేరు Narasimha babu. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఆంధ్రప్రదేశ్లోని నెల్లూరు జిల్లా నెల్లూరు సిటీ నుంచి SK ALLU గారు పంపించారు. ఇది ఆంధ్రప్రదేశ్లోని నెల్లూరు జిల్లా నెల్లూరు సిటీ నుంచి SK ALLU గారు అయితే మనకి ఈ వీడియోని పంపించారండి. ఈ వీడియోలో మీకు మంచి క్వాలిటీ గల ఒక 2 పుంజులను అయితే అమ్మకానికి పెట్టారండి. ఈ పుంజుల యొక్క రంగులు వచ్చేసి ఒకటేమో కాకిడాగ, రెండోది కక్కిర అని చెప్తున్నారు. ఓ పుంజు యొక్క రంగు వచ్చేసి కాకిడాగ చెప్తున్నారు, రెండోది కక్కిర అని చెప్తున్నారండి. ఈ రెండు కూడా మంచి క్వాలిటీ అలాగే మంచి ఆరోగ్యమైన పుంజులు అని చెప్తున్నారు. ఇక ఈ పుంజుల యొక్క వివరాలకు వెళ్తే కనుక మొదటగా మనకు వచ్చేసి కాకిడాగ అండి. దీని యొక్క విషయం తీసుకుంటే కనుక ఎత్తు వచ్చేసి 23గా చెప్తున్నారు ఫ్రెండ్స్. హైట్ వచ్చి 23 అని చెప్తున్నారు. ఇక బరువు వచ్చేసరికి 3.5 కేజీ అని చెప్తున్నారండి. 3.5 కేజీస్గా దీని యొక్క వెయిట్ చెప్తున్నారు. 3.5 కేజీ అండి బరువు. ఇక వయసు విషయం తీసుకుంటే కనుక 14 నెలల వయసు గల పుంజు అని చెప్తున్నారు. ఈ కాకిడాగ పుంజు యొక్క వయసు అండి ఇది 14 మంత్స్ అండి. ఈ పుంజు యొక్క ధర విషయం తీసుకుంటే కనుక 3,500 రూపాయలు చెప్తున్నారండి. 3,500 రూపీస్ చెప్తున్నారు. ఈ కాస్ట్ వచ్చేసి కాకిడేగ పుంజు యొక్క కాస్ట్ అండి ఇది 3,500 రూపాయలు. ఇక రెండో వచ్చి కక్కిరండి. దీని యొక్క ఎత్తు విషయం తీసుకుంటే 23గా చెప్తున్నారండి. హైట్ వచ్చి 23 అని చెప్తున్నారు. ఇక బరువు వచ్చి 2.5 కేజీ మాత్రమే ఉంటుందని చెప్తున్నారండి. 2.5 కేజీస్గా దీని యొక్క వెయిట్ చెప్తున్నారు. ఇక వయసు విషయం తీసుకుంటే కనుక 13 నెలల వయసు గల పుంజు అని చెప్తున్నారండి. 13 మంత్స్గా దీని యొక్క ఏజ్ చెప్తున్నారు. ఇక ఈ పుంజు యొక్క ధర విషయం తీసుకుంటే కనుక ఈ కక్కెర పుంజు యొక్క ధర వచ్చేసి 3,000 రూపాయలు చెప్తున్నారండి. 3,000 రూపీస్ దీని కాస్ట్ చెప్తున్నారు. ఈ ధరలో కొద్దిపాటి డిస్కౌంట్ చేస్తామని చెప్తున్నారు. ఒకవేళ ఎవరైనా రెండు కలిపి తీసుకుంటే, నచ్చిన వాళ్ళు ఎవరైనా ఒకళ్ళే రెండు కలిపి తీసుకుంటే కొద్దిగా ఎక్కువ డిస్కౌంట్ చేసే అవకాశం ఉంటుందండి. ఇక ట్రాన్స్పోర్ట్ అయితే పాసిబిలిటీ ఉన్న మెయిన్ మెయిన్ సిటీస్కి పంపిస్తామని చెప్తున్నారు. ఏపీ, తెలంగాణలో ఎక్కడికైనా సరే బస్సు కానీ ట్రైన్ కానీ ఫెసిలిటీ ఉంటే ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ చేస్తామని చెప్తున్నారు. ఇక ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం ఎవరైతే తీసుకుంటారో వారే పే చేయాల్సి ఉంటుంది. కానీ దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరన్నా ఈ నెల్లూరు జిల్లా వాళ్ళు కానివ్వండి, నెల్లూరు సిటీ చుట్టుపక్కల ఉండే వాళ్ళు కానీ నచ్చితే కొంచెం దూరం ఉన్నా సరే ఈ క్వాలిటీ నచ్చితే మీరు డైరెక్ట్గా లైవ్లో వెళ్ళి చూసి తీసుకుంటే బాగుంటుందని చెప్తున్నారు. ధర తక్కువైనా కూడా మీరు క్వాలిటీ చెక్ చేసుకోవాలంటే నేరుగా వెళ్ళి చూసి తీసుకుంటే మీకు బాగుంటుందండి. అంతేకాకుండా వాళ్ళు మనకు నచ్చితే కనుక పుంజులు రేట్ ధర మాట్లాడుకొని మనతో పాటు సేఫ్టీ ఇంటికి తెచ్చుకోవచ్చు. కాబట్టి వీలైనంత వరకు మీరు లైవ్లో వెళ్ళి చూసి తీసుకోవడానికి మాత్రం ప్రయత్నించండి. నేనైతే అల్లు గారి నెంబర్ని, SK ALLU గారి నెంబర్ని నేను వీడియోలో డిస్ప్లే చేస్తాను. అలాగే డిస్క్రిప్షన్లో వారి నెంబర్ని, అడ్రస్ని డిస్ప్లే చేస్తాను. మీరు డైరెక్ట్గా ఆ నెంబర్ని కాంటాక్ట్ చేస్తున్న విషయాలు పూర్తిగా ట్రాన్స్పోర్ట్ గురించి, డిస్కౌంట్ గురించి మీరు పూర్తిగా అన్ని విషయాలు మాట్లాడుకుని ఆ పుంజులు తీసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe friends. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Bye friends.